సో మనము యాక్యుప్రెషర్ అంటే మన మర్మ చికిత్సలో ఉన్న ప్రత్యేకతలు నేను చెప్తాను ఈరోజు. సో కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. ఆ ప్రెషర్ పాయింట్స్ని మీరు సింపుల్గా యాక్టివేట్ చేసుకోవడానికి నేను మీకు కొన్ని టిప్స్ చెప్తాను. సో మన శరీరంలో మన గుండెకి సంబంధించిన నాడి ఇలా అని ఫ్లో అవుతూ ఉంటుంది. సో మన గుండెకి దగ్గరలో ఉన్న నాడులన్నీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ నాడి, హార్ట్ మెరిడియన్ అని కూడా అంటారు. సో ఈ హార్ట్ మెరిడియన్ని ఈ ప్రెషర్ పాయింట్స్ని యాక్టివేట్ చేసుకోవడానికి అంటే ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే గుండెలో ఉన్న ఎనర్జీ బ్లాక్స్ ఎప్పటికప్పుడు మనకి రిలీజ్ అయిపోయి మనకి గుండె అనేది రక్త ప్రసరణ కానీ ఎనర్జీ సర్క్యులేషన్ అనేది ఎప్పుడు కూడా ప్రవాహం అనేది ఫ్రీగా ఉంటుంది. సో దాన్ని మీరు రోజువారీగా యాక్టివేట్ చేసుకోవడానికి మీకు కొన్ని నేను చూపిస్తాను, చిట్కాలు చూపిస్తాను. సో ఇక్కడ నుంచి ఈ నాడి ఫ్లో అవుతుంది కాబట్టి మీరు రోజు ఇలా ట్యాప్ చేసుకోండి. ఫస్ట్ ఇలా ట్యాప్ చేసుకోండి. సో సెకండ్ స్టెప్ వచ్చేసి ఇక్కడ ఇట్లా ఈ నాడులని ట్యాప్ చేయండి. అలాగే రెండు వైపులో కూడా ఇలా ట్యాప్ చేసుకోండి. నెక్స్ట్ మీ మీ ఈ ఈ భాగంలో శంఖ భాగంలో కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్ గుండెకి చాలా రక్త ప్రసరణ అనేది చాలా మెరుగుపడుతుంది. సో ఎనర్జీ ఫ్లో అనేది అంతటా ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా దీని ఆపోజిట్ సైడ్ కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే ఈవెన్ అంటే లేడీస్కి కొంచెం సెంటర్లో ఉంటుంది గుండె, సో ఎక్కువగా వాళ్ళకి రెండు వైపులా చేసుకుంటే ఇంకా మంచిది. సో అలా మీరు పూర్తిగా రోజు మార్నింగ్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ విధంగా ఈ ట్యాపింగ్ థెరపీ అనేది చేసుకోవడం వల్ల శరీరంలో ఉన్న నాడులు ఎప్పటికప్పుడు బ్లాకేజెస్ అనేవి, ఎనర్జీ బ్లాక్స్ అనేవి ఫ్రీ అవుతూ ఉంటాయి. దానివల్ల గుండె జబ్బు ఎవరికైనా ఉన్నా వాళ్ళకి మెల్లిమెల్లిగా అది రివర్స్ అవ్వడం అనేది జరుగుతుంది. అండ్ మీకు ఆల్రెడీ ఎమర్జెన్సీలో మీకు ఎవ్వరూ లేనప్పుడు మీకే హార్ట్ అటాక్ వచ్చింది అనుకుందాం. సో ఈ ఎంబడే ఇక్కడ కానీ ఇక్కడ కానీ మీరు ఇమీడియట్గా ట్యాపింగ్ అనేది స్టార్ట్ చేయండి. దానివల్ల అంటే మనం ఫస్ట్ ఫోర్ మినిట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా క్రూషియల్. సో మీరు అంబులెన్స్ వచ్చేలోపు లేదా హాస్పిటల్కి వెళ్ళే ముందే మీరు ఈ ట్యాపింగ్ అనేది స్టార్ట్ చేశారనుకోండి, అవుట్ ఆఫ్ టెన్ ఎయిట్ జనాలకి వాళ్ళకు హాస్పిటల్ పోకముందే వాళ్ళకి హార్ట్ అటాక్ నుంచి ఇమీడియట్గా ఉపశమనం అనేది పొందుతుంది. హార్ట్ పంపింగ్ అనేది మళ్ళీ నార్మల్సీకి రిస్టోర్ అయ్యి మళ్ళీ నార్మల్ సర్క్యులేషన్ అనేది రిస్టోర్ అయ్యే అవకాశం ఉంది. సో ఫస్ట్ ఫోర్ మినిట్స్ ఎవరమైనా కూడా మనం మన ఫ్యామిలీ మెంబర్స్తోనో ఎక్కడో ఉంటాము, హాస్పిటల్లో ఎవరు ఉండము. సో హాస్పిటల్ చేరేలోపు ఇది ఒక రకంగా దీన్ని మనం పాటిస్తే మీకు వచ్చిన హార్ట్ అటాక్ నుంచి కూడా మీరు నివారించుకోవచ్చు. అండ్ రెగ్యులర్గా ఇది పాటిస్తే prevention is better than cure అంటారు కదా. సో అలాగే మీరు రెగ్యులర్గా ఈ సూచనలు పాటిస్తే మీకు గుండె జబ్బు అనేది రాకుండా పోతుంది. మీ మీ కొంత ఎంటైర్ లైఫ్ స్పాన్లో మీకు రాకుండా ఉంటుంది. సో ఎవరికైతే వంశపారంపర్యంగా తల్లిదండ్రులు ఎవరైనా గుండె జబ్బులతో చనిపోయిన వాళ్ళు దయచేసి దీన్ని చాలా చాలా సీరియస్గా పాటించండి. ఎందుకంటే జెనెటికల్గా మీకు ఈ డిఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఇవి పాటించడం వల్ల మీకు వచ్చే అవకాశాలు దాదాపు వందలో తొంభై శాతం తగ్గిపోతుంది. సో దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించండి. ఈ సెల్ఫ్ హెల్త్ కేర్ ఉద్యమం అనేది ప్రతి ఒక్కరం కూడా నేర్చుకోవాలి. మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. సో డాక్టర్స్ అనేది ఎమర్జెన్సీలో విషంతోనైనా ప్రాణాన్ని కాపాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు మీ వాళ్ళు మీకు ఉపయోగపడతారు. కానీ మీరు ఆరోగ్యంగా ఉంటే అలాంటి పరిస్థితే మీకు రాకుండా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ సెల్ఫ్ హెల్త్ కేర్ అనేది నేర్చుకోవాలని మేము behalf of Public Health Care Council మీ అందరికీ అప్పీల్ చేస్తున్నాం. ఈ అవగాహన ప్రతి ఒక్కరి ఇంటికి చేర్చేలాగా మీరు అందరూ కూడా దీన్ని కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసేలాగా మీ వంతు బాధ్యతగా తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.